నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం రెండు మంచి రుచికరమైన పులుసు రెసిపీస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా రుచిగా ఉంటాయి. వేడివేడి అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ సూపర్గా ఉంటాయండి. అవేంటంటే ఒకటి kakarakaya pulusu, తర్వాత ఉల్లిపాయ పులుసు అండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. హాయ్ అండి, నమస్తే, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే కాకరకాయ గ్రేవీ కర్రీ అండి. మామూలుగా మనం కాకరకాయతో చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా. మీరు ఈసారి కాకరకాయ కర్రీ కొంచెం ఇలా గ్రేవీగా రావాలంటే ఈ మెథడ్లో చేసి చూడండి. చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, రోటీ, నాన్, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేనైతే ఒక అర కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పైనేం చెక్కు తీయలేదండి. చూడండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఈ పసుపు సాల్ట్నంతా కూడా ఈ కాకరకాయల ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనకు కాకరకాయ చేదుగా ఉంటుంది, అలాగే కొద్దిగా పసురు వాసన ఉంటుంది. కాబట్టి చేదు లేకుండా టేస్టీగా ఉండాలంటే ఈ విధంగా కొద్దిగా పసుపు సాల్ట్ ఈ ముక్కలకి బాగా పట్టించుకోవాలి. నేనేం వాటర్ ఏం పిండలేదండి, పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నానండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఒక 2 సార్లుగా ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువేం ఆయిల్ అవసరం లేదండి. సో ఈ విధంగా మనం ఒక 2 సార్లుగా ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ని తగ్గించుకొని ఈ కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. అంటే ముందుగా కొద్దిగా కర్రీ చేసేటప్పుడు ఈ విధంగా లైట్గా ఫ్రై చేసేసుకొని మళ్ళీ మనం కర్రీ వండుకున్నామంటే టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మరీ ఎక్కువ ఏమీ ఓవర్గా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చూడండి, చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకున్నామంటే చేదు లేకుండా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మిగిలిన ఆయిల్లో ఆ మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ వేసామంటే మనకు ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుందండి. చాలకుంటే మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆ మిగిలిన ముక్కలు కూడా వేసేసుకొని ముందుగా చూపించిన విధంగా ఈ ముక్కల్ని కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ పెట్టద్దండి, అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ మనం కొద్దిగా కర్రీ చేసేటప్పుడు కూడా ఈ కాకరకాయ ముక్కలు మళ్ళీ మనం కొద్దిగా ఫ్రై చేస్తాం కాబట్టి ఈ విధంగా మనం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసి పెట్టాను. ఇంకా మనము అదే ఆయిల్లో పోపు దినుసులండి, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర. అవి వేగిన తర్వాత ఒక ఎండు మిరపకాయని కూడా తుంచి వేసేసుకొని ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలు కట్ చేసుకొని, 2 పచ్చిమిరపకాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటోని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటోని కూడా లైట్గా ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. చాలండి, ఈ క్వాంటిటీకి ఒక మీడియం సైజ్ టమాటో అయితే సరిపోతుంది. చూడండి, టమాటోలు ఈ విధంగా లైట్గా మగ్గాయి. మరి ఎక్కువేమి ఓవర్గా వేగాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. కొద్దిగా గ్రేవీగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని ఇంకా కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా మనకు బాగా వేగిపోయిందనమాట. కొద్దిగా ఆయిల్ కూడా పైకి వస్తూ ఉంది. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కూడా ఈ మసాలాతో పాటు ఈ కాకరకాయ ముక్కల్ని ఒక నిమిషం ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసి వేసుకోవచ్చండి కాకరకాయ ముక్కల్ని. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టేసుకొని ఆ చింతపండు పులుసు తీసుకొని అందులో వేసానండి. ఇంకొద్దిగా నీళ్ళు కూడా వేసేసాను. ఇంకా మరీ ఎక్కువ నీళ్ళు ఏం అవసరం లేదండి, ఆల్రెడీ మనకు కాకరకాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసాను. ముందుగా కూడా కాకరకాయ ముక్కలను ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసానండి. సో ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది కూడా మనకు పైకి వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకు కర్రీ అనేది దగ్గర పడి కర్రీ రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చివరగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకు కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇందులో కావాలంటే కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇదే విధంగా ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకు కాకరకాయ కర్రీ అనేది గ్రేవీ గ్రేవీగా రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఈ కర్రీని డిష్ అవుట్ చేసేసుకుందామండి. చూడండి, కర్రీ అనేది ఎంత కలర్ఫుల్గా గ్రేవీ గ్రేవీగా వచ్చిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసాను. అంతే అండి, చూసారు కదా కాకరకాయ కర్రీని నేను గ్రేవీగా ఎలా ప్రిపేర్ చేశానో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో కానీ అలాగే రోటీ, నాన్, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లంగా, కారం కారంగా. అదే ఉల్లిపాయ పులుసు అండి, ఆనియన్ కర్రీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే మనం రోటీ, చపాతీ, దోశ, ఇడ్లీలో కూడా తినచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూన్ మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. చూడండి, ఇలా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక 5 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, మాడిపోతే టేస్ట్ బాగుండదు. ఇలా కలుపుకుంటూనే మనం ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసేసుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఈ పచ్చి కొబ్బరిని కూడా మనం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే పచ్చి కొబ్బరి వేగిందంటే టేస్ట్ బాగుండదండి. ఇలా కలుపుకుంటూనే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకు మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా వేగిందనమాట. మరి ఎక్కువ ఓవర్గా ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని పక్కన పెట్టేసుకోవాలండి, చల్లారనివ్వాలి. ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని 10 నిమిషాల ముందే నానబెట్టుకొని చింతపండు పులుసు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదంతా కూడా చల్లారిపోయింది. ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. చాలండి, నూనె మరి ఎక్కువేం అవసరం లేదు. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, ఇంకొక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకోవాలి. తర్వాత 3 పచ్చిమిరపకాయని నిలువుగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా ఇదంతా కూడా జస్ట్ ఒకసారి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది పచ్చిమిరపకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో మెయిన్ అండి ఒక 3 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని చూడండి ఈ విధంగా మరీ చిన్నవిగా కాకుండా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీకు కావాలంటే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా అండి, అవి కూడా వేస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను పెద్ద ఉల్లిపాయలతో చేస్తున్నాను. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేసేసుకొని జస్ట్ ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, ఒక నిమిషం మాత్రమే ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు ఉల్లిపాయ కర్రీ కాబట్టి కొద్దిగా ఈ ఉల్లిపాయ ముక్కలు క్రంచీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి విడివేడి రైస్లోకి ఈ కర్రీ అయితే. అలాగే రాగి సంగటి కూడా మంచి కాంబినేషన్. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఆల్రెడీ ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి జస్ట్ ఒకసారి అంతా కూడా ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇంకొక అర టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం, ఎండుమిరపకాయలు వేసాం, అలాగే కొద్దిగా మిరియాలు కూడా వేసాం కాబట్టి అర టీ స్పూన్ కారం పొడి వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఇంకా మిక్సీ జార్లో ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకొని అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. జస్ట్ ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. మరీ పలుచగా ఏం అవసరం లేదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా చింతపండు పిప్పి ఉంది కదా అండి, అందులో ఇంకొంచెం నీళ్లు వేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 2 మీడియం సైజులో ఉన్న గ్లాస్ నీళ్ళు అయితే మనకు ఈ కర్రీకి సరిపోయాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఈ కర్రీని ఉడికించుకుంటే సరిపోతుందండి. కర్రీ అనేది కొద్దిగా దగ్గర పడుతుంది. చూడండి, కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మీకు కావాలంటే ఇంకొద్దిగా చిక్కగా కూడా చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఎటు మనకు ఈ కర్రీ అనేది కొద్దిగా చిక్కబడుతుందండి. అంతే అండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు క్రంచీగా ఉన్నాయి. అలా ఉంటేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పెద్ద ఉల్లిపాయలు వేసాను కదండి, మీకు కావాలంటే చిన్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఈ ఉల్లిపాయ పులుసు రెడీ అయిపోయిందండి. మంచి వాసనతో గుమగుమలాడిపోతూ ఉందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి డిష్ అవుట్ చేసేసుకుందాం. ఈ విధంగా చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ ఉల్లిపాయ పులుసు వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నోటికి పుల్ల పుల్లంగా, కారం కారంగా. ఇంకొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. దోశ, ఇడ్లీ, చపాతీలో కూడా తినచ్చు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.
కాబట్టి చూశారు కదా అండి, ఈరోజు నేను చేసిన kakarakaya pulusu అలాగే ఉల్లిపాయ పులుసు చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.